హలో అందరికీ నమస్కారం. Welcome to I'm Karthika channel. మేము ఈరోజు శివక్షేత్రంని విజిట్ చేయడం జరిగింది. ఇది కోటిలింగాల శివక్షేత్రం అన్నమాట. ఎక్కడ ఉందంటే అమరావతిలోని తాళయ్యపాలెం అటువైపు ఉందన్నమాట. దీన్ని గూగుల్ మ్యాప్స్లో నేను లింక్ కింద పెడతాను, location link. So must visit temple ఇది. తాళయ్యపాలెం, అమరావతి, కోటి శివలింగాల క్షేత్రం. సో ఇక్కడ మనకి చాలా చాలా చూస్తామని టెంపుల్స్, లైక్ అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. ఇంకా మీకు రకరకాల వినాయక స్వామికి సంబంధించిన విగ్రహాలు, ఇంకా లింగాలు అయితే చాలా ప్రతిష్ఠించారు. అప్రాక్సిమేట్లీ మేము అడిగి కనుక్కున్నదైతే 7 లక్షల విగ్రహాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు ఇప్పటిదాకా అయితే. కోటి లింగాలు ప్రతిష్ఠించాలి అనేది ఇక్కడ మేము అనుకుంటున్నాం. మా ఎయిమ్ ఇప్పటికి కాకుండా ఫ్యూచర్లో అయినా సరే కోటి లింగాలు ప్రతిష్ఠించాలి అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. సో భక్తులు చాలామంది దీనికి సహాయపడుతున్నారు. ఇప్పటి వరకు అయితే మేము సుమారు దాదాపుగా 7 లక్షల లింగాలు అయితే ప్రతిష్ఠించడం జరిగింది అని చెప్పేసి చెప్పారనమాట. ఇక్కడ మేము కనుక్కున్న దాని ప్రకారం అయితే. ఇంకా చాలా అమ్మవార్ల టెంపుల్ కూడా ఉన్నాయి ఇక్కడ. విజయవాడ, గుంటూరు, మంగళగిరి ఈ పరిసర ప్రాంతాల్లో మీరు నివసిస్తున్నట్లయితే మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఈ టెంపుల్ కొంచెం వారికి దగ్గరగా ఉంటుంది. సో మంగళగిరి వాళ్ళకి ఇంకొంచెం దగ్గరగా ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయండి. ఇంకొక ప్రత్యేకత ఏంటిదంటే ఇక్కడ బంగారు శివలింగం కూడా ప్రతిష్ఠించారండి. ఇంకా అది జరుగుతుంది, ఇన్ కన్స్ట్రక్షన్, కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. సో మేము విజిట్ చేసినప్పుడు అయితే లాక్ వేసి ఉండే. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారే, ఇక్కడ గోల్డ్ మొత్తం బంగారుతో చేసిన శివలింగం అంట. అప్స్టేర్స్లో ఉంటుంది. మనం కింద శివలింగం ఆల్రెడీ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత, శివుడి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మనకి పైన వెళ్ళినప్పుడు బంగారు శివలింగం అయితే మనం చూస్తాము. తర్వాత మీరు వెనుక వైపు నుండి కిందికి వచ్చేస్తే కనుక కింద శివలింగం, పైన వచ్చేసి బంగారు శివలింగం, కింద నార్మల్ శివలింగం ఉంటుందండి. ఇంకొకటి మరకతమణి దర్శనం కూడా చేసుకున్నాం అన్నమాట. ఆ చుట్టుపక్కలే ఉంది. సో అక్కడి నుంచి మనం దాటుకుంటూ వచ్చేసిన తర్వాత కొంచెం పక్కన రుద్రాక్షలు వచ్చేసి ఇక్కడ కోటి లింగాలకి కోటి రుద్రాక్షలు అని చెప్పేసి పెట్టారండి. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా రుద్రాక్షలు అన్నమాట. కోటి లింగాలకి కోటి రుద్రాక్షలు అని చెప్పేసి మొత్తం ఇటువైపు అటువైపు మొత్తం రుద్రాక్షలే ఉంటారు. సో మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తే అక్కడ లింగం కూడా రుద్రాక్ష రూపంలో ఉండేలాగా చేశారనమాట. సో ఆ దర్శనం చేసుకున్నాక బయటికి వస్తే ఇక్కడ మనకి రుద్రాక్షలు అనేవి కనిపిస్తుంది. వాళ్ళు చెప్పడం ప్రకారం ఇది కోటిలింగాల క్షేత్రం కదండి. సో కోటి లింగాలకి కోటి రుద్రాక్షలు అన్న విధంగా మేము ఇలా అమర్చాము అని చెప్పేసి చెప్పారు. చూసారు కదా అక్కడ దర్శనం కోటి లింగాల్లో ఇది ఒక్కటి అనమాట, రుద్రాక్ష రూపంలో ఉన్న శివలింగం. ఆ తర్వాత ఇంకొక అంటే ఇక్కడే చాలా గుళ్ళు ఉన్నాయన్నమాట. ఇదంతా ఒకటే. ఈ పక్కకు వచ్చేసిన తర్వాత కొంచెం దూరంలో ఒకటి అమ్మవారి విగ్రహం ఉన్నది. అలానే ఆ అమ్మవారి విగ్రహం చుట్టూరా మనకి చాలా శివలింగాలు ఉన్నాయన్నమాట. సో అమ్మవారి దర్శనం కంటే ఆ విగ్రహం దర్శనం కన్నా ముందర ఇంకొక శివలింగం ఉందన్నమాట అక్కడ, అంటే దాని పక్కనే. అక్కడ మేము దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. పాము పడగ ఉంటుంది, దానిపైన శివలింగం ఉంటుందన్నమాట. సో ఇదంతా గజస్తంభం. ఆ పక్కకు వస్తే పాము పడగ ఫస్ట్ మనకు కనిపిస్తుంది శివలింగము. ఈ అక్కడి నుంచి సైడ్కి వస్తే ఇంకొక శివలింగ దర్శనం అవుతుంది అనమాట. శివుడి పక్కన చాలా లింగాలు ఉంటాయి కింద. సో ఆ శివుడి విగ్రహం పక్కన మనకి అమ్మవారి విగ్రహం ఉందన్నమాట. ఎదురు మనకి సైడు రైట్ సైడ్ అమ్మవారి విగ్రహం కూడా కనిపిస్తుంది. సో అమ్మవారి విగ్రహం కింద కూడా చాలా లింగాలు ప్రతిష్ఠించారనమాట. సో ఇంకా ఎవరైనా భక్తులు వాళ్ళు చెప్పిన ప్రకారం చేస్తారని చెప్పారు. కోటిలింగాలు ఇప్పుడైతే సుమారు 7 లక్షలు అని చెప్పారు. ఈ శివుడి విగ్రహం పక్కనే మనకు ఒక గుడి ఉంటుంది. ఆ గుడిలో దర్శనం చేసుకున్నాక అమ్మవారి దర్శనము, అలానే కాలభైరవుల దర్శనము ఇవన్నీ చేసుకున్న తర్వాత కాలభైరవ గుడి కూడా ఉందండి ఆ పక్కన. ఇవన్నీ దర్శనాలు చేసుకున్నాక మీరు బయటకు వచ్చిన వెంబడే మీకు కనిపిస్తుంది అమ్మవారి దర్శనం. అమ్మవారి ఎదురుగా మనకి లింగాలు ఉంటాయన్నమాట. ఇదంతా కాలభైరవ గుడి అని చెప్పేసి చెప్పారు, అంటే ఆ పక్కనే విగ్రహం పక్కన. సో ఇక్కడ చూడండి, ఇది జూమ్ చేసి ఇది ఈ దర్శనం అయిపోయిన తర్వాత, ఈ లింగ దర్శనం అయిపోయిన తర్వాత మీరు పక్కకు వస్తే నేను చెప్పాను కదా అమ్మవారు ఉంటారు. అమ్మవారి కింద ఇటువైపు అటువైపు మొత్తం లింగాలు ఉంటాయన్నమాట. సో మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అటువైపు ఇటువైపు చాలా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి ఇప్పుడైతే టెంపుల్లో. ఇంకొకటి ఆఫ్టర్నూన్ 12:30 ఆ టైంకి మీకు అన్నదానం కూడా ఉందండి. మీరు ఒకవేళ డొనేట్ చేయాలంటే డొనేట్ చేయొచ్చు చేసేవాళ్ళు. సో 12:30 ఆ టైంలో దూరభారం నుంచి వచ్చిన వాళ్ళకి అన్నదానం ఏర్పాట్లు కూడా ఈ టెంపుల్లో చేయడం జరిగిందండి. ఇదండి ఈరోజు మా చిన్ని మినీ వ్లాగ్ టైప్ అనుకోండి. మస్ట్ విజిట్ టెంపుల్, తప్పకుండా విజిట్ చేయండి.